నమస్కారం. Kanchiki Cherina Kathalu స్వాగతం. ఇప్పుడు మనం ఎంఎస్వి గంగరాజు గారు రచించిన జిహ్వచాపల్యం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 8/11/2001లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఢిల్లీలో కొడుకు కోడల దగ్గర 10 రోజులుండి తిరిగి వస్తున్నాం నేను మా ఆవిడ. చప్పుడు చేస్తూ ట్రైన్ గంగానదిని దాటుతూ ఉండగా నిద్రలో నుంచి మేల్కొన్నాను అర్ధరాత్రి వేళ. గంగానదిని చూస్తుంటే సుమారు 30 సంవత్సరాల నాటి సంఘటన గుర్తుకొచ్చింది. కాశీ మణికర్ణిక ఘాట్లో నాన్నగారి అంత్యక్రియలు జరిపి అస్థికలు విడిచిపెడుతూ ఉంటే కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. చాలీ చాలని జీతంతో ఇద్దరు అక్కలకి పెద్ద సంబంధాలు వెతికి పెళ్లిళ్ళు చేయటమే కాకుండా నన్ను పెద్ద చదువులు చదివించి నాకు ఒక మంచి ఉద్యోగం, సంఘంలో ఒక గౌరవప్రదమైన స్థానము కల్పించారు నాన్నగారు. తనెన్నో కష్టాలు పడి నాకు ఉజ్వల భవిష్యత్తు ప్రసాదించారు. సజల నయనాలతో అంజలి ఘటించాను ఆ త్యాగమూర్తికి పవిత్ర గంగానదిలో నిలబడి. ఇప్పుడు స్వర్గస్థులైన మీ నాన్నగారి కోసం మీరేదైనా త్యాగం చేయాలనుకుంటే ఆ వస్తువుని తలుచుకుని, నాన్నగారు మీ పట్ల గౌరవభావంతో నాకు ఇష్టమైన ఈ వస్తువుని ఈ క్షణం నుండి విసర్జిస్తున్నాను అని మనసులో అనుకుని దోసిలిలో నీళ్లు వదిలేయండి అన్నాడు పండితుడు. అంతవరకు అనుకోకపోవటం వలన నేను ఆలోచనలో పడ్డాను, నాకు ఇష్టమైన వస్తువులను తలుచుకుంటూ. సర్వసాధారణంగా భుజించే వస్తువులను ఇక్కడ వదులుకుంటారు. షుగర్ వ్యాధితో బాధపడేవారు తీపి పదార్థాలను విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. వారి ఆరోగ్యం కాపాడుకోవటానికి విడిచిపెట్టినట్లు అవుతుంది, కానీ చనిపోయిన వారి గౌరవార్థం త్యాగం చేసినట్లు అనిపించుకోదు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, నిర్బంధమేమీ లేదు. అలా విడిచిపెట్టకపోవటం వలన తండ్రి గారి ఆత్మకు శాంతి చేకూరదని మాత్రం భావించకండి, నిష్కర్షగా అన్నాడు పండితుడు. అతడు అలా అంటూ ఉండగానే నేను ఏమిటి విడిచిపెట్టాలో నిశ్చయం చేసుకున్నాను. కళ్ళు మూసుకుని నిర్మలమైన మనసుతో నాన్నగారిని తలుచుకుని దోసిలితో నీళ్లు వదిలేశాను. ఆ రాత్రికే తిరుగు ప్రయాణం. రాత్రి 7 గంటలకి రూమ్ ఖాళీ చేసేయాలి. ఇంకా 5 గంటల వ్యవధి ఉంది. రూమ్ చేరుకున్నాక మళ్ళీ ఓసారి స్నానం చేసి అలసటగా ఉండటం వలన మంచం మీద కూలబడ్డాను. కొత్త ప్రదేశం అవటం వలన అలసటగా ఉన్నా నిద్ర రావటం లేదు. సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ కళ్ళు మూసుకున్నాను. కాలేజీలో చదివే రోజులు కళ్ళల్లో మెదిలాయి. అవి విజయనగరం కాలేజీలో ఇంటర్ చదివే రోజులు. అప్పుడు కాలేజీకి హాస్టల్ సౌకర్యం లేదు. నలుగురు విద్యార్థులం కలిసి 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక గది అద్దెకు తీసుకుని ఉండేవాళ్ళం. నెలకు 12 రూపాయల అద్దె. గదికి కరెంటు లేదు. హరికెన్ లాంతర్లు పెట్టుకుని చదువుకునేవాళ్ళం.
కాలేజీకి నడిచి వెళ్లేవాళ్ళం. గంట స్తంభం పక్క నుండి ఒకే ఒక హోటల్ ఉండేది గంట స్తంభానికి 3 లాంతర్ల జంక్షన్కి మధ్యన. కానీ ఇళ్ల నుండి వచ్చే డబ్బు అంతంత మాత్రమే కనుక ఆ హోటల్కి పోయి ఎరగం ఎప్పుడు. భోజనాలు 3 లాంతర్ల దగ్గర సందులో బోర్డు స్కూలు ఎదర ఓ పూటకోళ్ళమ్మ ఇంట్లో. ఆవిడ పేరు హనుమాయమ్మ గారు. ఆవిడ ఒక్కరే ఉండేవారు ఇంట్లో. పీటలు వేసి శుచిగా అరిటాకుల్లో వడ్డించేవారు. ఆప్యాయంగా అన్ని వంటకాలు కొసరి కొసరి వడ్డించేవారు. కొత్తలో హనుమాయమ్మ గారు అని పిలిచేవాళ్ళం. కానీ ఆవిడ చూపే అభిమానానికి కరిగిపోయి పిన్నిగారు అని పిలవటం మొదలుపెట్టాం. ఉదయం 10 గంటలకు, రాత్రి 8 గంటలకి రోజుకు 2 పూటలు భోజనం. పూట భోజనం చేసేవాళ్ళు అర్ధ రూపాయి చెల్లించేవాళ్ళు. మావి నెల భోజనాలు కాబట్టి నెలకి 25 రూపాయలు తీసుకునేవారు మా నుండి. అంటే 5 రూపాయల రాయితీ ఇచ్చేవారన్నమాట మాకు నెలకి. భోజనంలో అన్నంతో పప్పు, ఒక కూర, పచ్చడి. ఉదయం భోజనం అయితే పులుసు, రాత్రి రసం, అప్పడం, పెరుగు. అప్పుడప్పుడు ఆవకాయ వేసేవారు. శనివారాలు మాత్రం రాత్రిళ్ళు భోజనానికి బదులు పలహారం చేసేవాళ్ళం. దిబ్బ రొట్టె, వాసిరిపోలి, అటుకులట్లు, కొయ్యి రొట్టె, ఇలా ఒక్కో శనివారం ఒక్కో పలహారం చేసేవారు ఆవిడ. అన్నీ చాలా రుచికరంగా ఉండేవి. అమ్మ చేసే వంటకాల కన్నా బాగుండేవి. అయితే అన్నింటిలోకి కొయ్యి రొట్టెదే అగ్రస్థానం. 2 వారాలకు ఒకసారైనా చేయించుకొని తినేవాళ్ళం. రెండో వారం ఏ కారణం వలనో కొయ్యి రొట్టె చెయ్యకపోతే పిన్నిగారు ఏమీ అనుకోకపోతే రేపు ఆదివారం కదా, మధ్యాహ్నం వస్తాము, కొయ్యి రొట్టె కాల్చి పెడుదురు అనేవాళ్ళ ముక్త కంఠంతో. దానికి ఉంది నాయనా, రండి చేసి పెడతాను అనేవారు ఆవిడ అభిమానంగా. మేం వెళ్ళేసరికి రొట్టె కాల్చి ఉంచేవారు సన్నటి సెగ మీద. మా ఎదురుగానే ఇనుప బాణాలిలో నుంచి కంచంలో బోర్లించేవారు. మధ్యలో ముదురు ఎరుపు, చుట్టూ లేత ఎరుపు రంగుతో ఉండే ఆ అర్ధగోళాకార వంటకాన్ని చూసి చూడగానే నోరూరేది. అట్లకాడతో ముక్కలు చేసి నంచుకోవటానికి ఆవకాయ పిండి వేసి కంచాల్లో పెట్టేవారు. అలా ఆవిడ చేసిన కొయ్యి రొట్టెను ఆస్వాదిస్తూ పొందిన తృప్తి ఇంతవరకు ఏ వంటకంలోనూ పొందలేదు నేను. చదువు పూర్తయిపోయాక విజయనగరం వదిలి వచ్చేస్తూ సిగ్గు విడిచి ఆవిడ్ని అడిగేశాను కొయ్యి రొట్టె చేసే పద్ధతి. మర్చిపోతానేమోనని రాసి ఉంచుకున్నాను కూడా. అమ్మతో చెప్పి చేయించుకున్నాను. పెళ్ళైన తర్వాత మా ఆవిడతో చెప్పి చేయించుకున్నాను. చాలాసార్లు చేసింది ఆవిడ. అయినా ఆ రుచి రాలేదు, ఆ తృప్తి కలగలేదు. ఉద్యోగంలో చేరాక ఆఫీస్ పని మీద ఒకసారి విశాఖపట్నం వెళ్లాల్సి వచ్చింది. అప్పటికి విజయనగరం విడిచిపెట్టి 6 సంవత్సరాలైంది. మధ్యలో వీలు కల్పించుకుని పిన్నిగారిని చూడాలని, వీలైతే కొయ్యి రొట్టె చేయించుకొని తినాలనే తలంపుతో విజయనగరం వెళ్ళాను విశాఖ నుండి. హనుమాయమ్మగారు విజయనగరం వదిలి కూతురు దగ్గరకు వెళ్ళిపోయారట పక్కింటి వాళ్ళు చెప్పారు. నిరాశతో విశాఖ వచ్చేశాను వెంటనే. మళ్ళీ హనుమాయమ్మగారిని చూడలేదు. రాయిగా రాయిగా కరణం అన్నట్టు చెయ్యగా చెయ్యగా మావిడ చేసిలో కొయ్యి రొట్టెలో రుచి పెరిగింది. అయినా హనుమాయమ్మగారి కొయ్యి రొట్టె ముందు తీసుకట్టే. హోటల్ కుర్రాడు తలుపు తట్టడంతో వాస్తవంలోకి వచ్చాను.
సాయంత్రం బండికొస్తున్నానని ముందుగా టెలిగ్రామ్ ఇవ్వటం వలన డ్రైవర్ కారు తీసుకుని వచ్చాడు స్టేషన్కి. ఇల్లు చేరేసరికి సాయంత్రం 7 దాటింది. అమ్మని పెద్దక్క తీసుకుని వెళ్ళిందిట. నాన్నగారు లేని ఇల్లు బోసిపోయినట్లు అనిపించింది. స్నానం చేసి వచ్చి ఆకలిగా ఉంది, వంట అయిపోయిందేమో వడ్డించేద్దు అన్నాను మా ఆవిడతో. కాశీ వెళ్ళొచ్చారు, రాత్రి భోజనం చేయకూడదు, ఎంతకాలం నుండో మీరు అడగాలనుకుంటున్న పలహారం చేయించుంచాను అంది ఆవిడ ఉత్సాహంగా. పీట వాల్చుకుని కూర్చుంటూ అయోమయంగా చూశాను ఆవిడ వైపు. మీ విజయనగరం పిన్ని గారు అనుకోకుండా తారసిల్లారు. మన పక్కింటి విమలమ్మ గారికి ఆవిడ మేనత్త అవుతారట. మొన్న విమలమ్మ గారితో కలిసి మన ఇంటికి వచ్చారు. మీ ఫోటో చూసి గుర్తుపట్టారు. ఆవిడని చూడగానే చాలా సంతోషం అనిపించింది నాకు. ఆవిడ చేసి పెట్టే కొయ్యి రొట్టె గురించి మీరు చెప్తున్నప్పుడల్లా అనిపించేది, జీవితంలో ఆవిడ ఒక్కసారి కనిపిస్తే బావుండని. మీరు నేను చేసి పెట్టే కొయ్యి రొట్టె తింటూ బావుంది అనేవారు. కానీ నాకు తెలుసు ఆ మాట నేను నొచ్చుకోకుండా ఉండాలని అనేవారు. మీరు కోరిన విధంగా చేసి పెట్టలేకపోతున్నానని ఎప్పుడూ బాధపడేదాన్ని. అందుకే ఈ సమయంలో చెప్పవలసిన విషయం కాదని తెలిసి కూడా మొన్న ఆవిడని చూడగానే అంతా చెప్పాను. నేను చెప్పిందంతా విని ఆవిడ ఎంతగానో మురిసిపోయారు. సాయంత్రం వచ్చి చేసి వెళ్ళారు దీన్ని. రాత్రి మీరు వచ్చాక వడ్డించమని చెప్పారు. రేపు ఉదయం వస్తారట మిమ్మల్ని చూడటానికి. ఎంత ఉత్సాహంగా చెప్పి వంటగదిలోకి వెళ్ళింది ఆవిడ. అవాక్కయ్యాను నేను. కలలో జరుగుతున్న సంఘటనలా తోచింది. కంచంలో వేసి తెచ్చిన ఆ ఎర్రని అర్ధగోళాన్ని సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయాను. ఎన్నో సంవత్సరాల క్రితం పోగొట్టుకున్న నిధి దొరికినట్లయింది. సాక్షాత్తు విష్ణుమూర్తి మా ఆవిడ రూపంలో వచ్చి నా ఎదుట అమృత కలశాన్ని పెట్టినట్లు అనిపించింది ఆ క్షణంలో. కానీ వెంటనే ఎక్కడా లేని నిస్సత్తువ నాలో ఆవహించింది. కొయ్యి రొట్టెని కాశీలో వదిలేసి వచ్చాను నీరసంగా అంటున్న నా వైపు జాలిగా చూస్తూ ఉండిపోయింది మా ఆవిడ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.